దేశ రాజధాని ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో ఆదివారం కేంద్ర మంత్రిమండలి ప్రమాణ స్వీకార సమయంలో కనిపించిన పులిలాంటి ఆకారంపై ఢిల్లీ పోలీసులు సోమవారం స్పష్టతనిచ్చారు. ఆ జంతువు పులి కాదని పిల్లి అని తెలిపారు. బీజేపీ ఎంపీ దుర్గాదాస్ ఉయికే ప్రమాణ స్వీకారం చేశాక రిజిస్టర్లో సంతకం చేసి రాష్ట్రపతికి ధన్యవాదాలు తెలిపిన సమయంలో రాష్ట్రపతి భవన్లోని కారిడార్లో నాలుగు కాళ్ల జంతువు ఆకారం ఒకటి అటుగా వెళ్తున్నట్లుగా వీడియోలో కనిపించింది. దీనిపై సోషల్ మీడియాలో రకరకాల అభిప్రాయాలు మొదలయ్యాయి. కొందరు ఈ జంతువు చిరుతపులి అని పేర్కొన్నారు. దీనిపై ఢిల్లీ పోలీసులు స్పందించారు. వీడియో సంగతి తెలియగానే తాము Rashtrapati Bhavan భద్రతా సిబ్బందితో మాట్లాడామని, Rashtrapati Bhavan ఆవరణలో ఎలాంటి చిరుతపులి లేదని వారు తెలిపారు. కేవలం శునకాలు, పిల్లులు మాత్రమే ఉన్నట్లు స్పష్టం చేశారని వెల్లడించారు. ఆ వీడియోలో కనిపించిన నాలుగు కాళ్ల జంతువు ఇళ్లల్లో తిరిగే పిల్లి మాత్రమేనని, దయచేసి వదంతుల్ని పట్టించుకోవద్దని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.